నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మైదాన్ హవల్లి ప్రాంతంలో ఒక బేదూన్ వ్యక్తి తన పైన దాడి చేశాడని ఒక పోలీసు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. అదే బేదూన్ వ్యక్తి యూనిఫామ్లో ఉన్న ఒక పోలీసు తన పైన దాడి చేశాడని తానైతే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళితే మైదాన్ హవల్లి పోలీస్ స్టేషన్లో ప్రభుత్వ ఉద్యోగిపై దాడి మరియు అవమానించిన కేసు నమోదయ్యింది. ఇందులో ఒక పోలీసు మనం చూసుకుంటే ఒక బేదున్ వ్యక్తి పైన కూడా దాడి చేసినట్లు కేసు నమోదయ్యింది. అలాగే రెండు పార్టీలు విరుద్ధమైన కేసులు పెట్టడంతో పోలీసులు ప్రస్తుతం ఈ యొక్క కేసును దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఒక మహిళ మరియు పిల్లల మధ్య జరిగిన గొడవ ఏదైతే ఉందో ఆ గొడవను ఆపడానికి నేను వారి మధ్యకు వెళ్ళాలని చెప్పేసి పోలీసు అయితే తెలపడం జరిగింది. ఈ సమయంలో ఒక బేదూన్ వ్యక్తి జోక్యం చేసుకొని తనను అవమానించి తనపైన శారీరకంగా దాడి చేశాడని చెప్పి పోలీసు ఆరోపించడం జరిగింది. మరోపక్క బేదూన్ వ్యక్తి కూడా పోలీసు తన యొక్క అధికారాన్ని దుర్వినియోగం చేశాడని, యూనిఫామ్లో ఉన్న వ్యక్తి తనను కొట్టి అవమానించాడని పేర్కొనడం జరిగింది. అలాగే ఒక మహిళ మరియు పిల్లల మధ్య చిన్న గొడవ జరుగుతూ ఉంటే అక్కడికి వెళ్ళి పోలీసు వ్యక్తి గొడవ చేయకూడదని చెప్పేసి వాళ్ళనైతే వారించే ప్రయత్నం చేయడం జరిగింది. ఈ మధ్యలోనే బేదున్ వ్యక్తి కూడా అక్కడికి వచ్చి ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగి గొడవ పెరిగి దాడి చేసుకునేంత వరకు వెళ్ళిందని చెప్పేసి, అలాగే బేదున్ వ్యక్తి మనం చూసుకుంటే తన పైన శారీరకంగా దాడి చేయడంతో అతనైతే మెడికల్ సర్టిఫికెట్ కూడా సమర్పించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.